వెల్కమ్ టు భవత్ మీడియా న్యూస్ మేడ్చల్ జిల్లా ఏఎస్ రావు నగర్ ఫిజిక్స్ వాలా నేషనల్ స్కాలర్షిప్ కమ్ అడ్మిషన్ టెస్ట్ బ్రోచర్ ను గురువారం ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ లోని అకాడమిక్ సీఈఓ డాక్టర్ ఎరుకల మునిందర్ ఆవిష్కరించారు ఈ ఏడాది అక్టోబర్ లో నిర్వహించనున్న పరీక్షకు దేశ వ్యాప్తంగా ఉన్న ఆరో తరగతి నుండి ఏడో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు హాజరు కావచ్చన్నారు ప్రతి పక్కన స్టూడెంట్ కు జేఏఈ నీట్ బ్రిడ్జ్ కోర్సులతో పాటు ఇంటర్లో ఉచిత విద్యను అందిస్తామన్నారు గత ఏడాది ఐదు వేల నాలుగు వందల స్కూల్స్ నుండి ఒకటి పాయింట్ తొమ్మిది రెండు మిలియన్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారన్నారు నూట యాభై మూడు కోట్ల విలువైన స్కాలర్షిప్స్ అందించామని ఈ ఏడాది రెండు వందల కోట్ల విలువైన విద్యను ఉచితంగా అందించాలని నిర్ణయించామన్నారు ఈ కార్యక్రమంలో బిజినెస్ హెడ్ పోలం శ్రీనివాస్

To cherish one milestone event 2025. Before that. And they asked me questions from zoology, physics, chemistry, and botany, that is the four main subjects. And it was very challenging, but I answered, and they were quite satisfied with my answer. And soon after, they told me that I had gotten a 100% scholarship. I was very happy. <laughs> and uh, my parents had spoken to the physics people also we have come to all the events and we are very satisfied by this examination a few characteristics of this examination was it was very fair it was free and it was a very challenging exam it provided me many levels many opportunities to increase my capacity and learned so many new things on this exam how to manage my time how to attend the subjects what are my weak subjects what are my scoring subjects where do i improve on etc and this is a delightful event Myself Shawni Santosh, a student of Physics Wala with Yapi Now, I've written this PW LSAT exam. Personally, this exam was very did not only boost my confidence but also enhanced my academic task, while also giving me a reality check of how my academics were going. The exam was meticulously def defining, testing not only my academic skills, but also analytical thinking and conceptual clarity. Now, when preparing for this exam, it made me realize that it was not only about me going through that exam, it was also me pushing myself beyond textbook learning while instilling discipline and most importantly strategical problem solving and deeper understanding of course subjects. I believe that this exam, PW would be a stepping stone of greater academic aspirations. Now, this exam was not just పీడబ్ల్యూ ఎన్సాట్ని మనం నగర్లో లాంచ్ చేసాము మనకున్న సెంటర్లు ఎనిమిది సెంటర్లు ప్రతి సెంటర్లో కూడా పీడబ్ల్యూ ఎన్సార్ట్ని మనం లాంచ్ చేస్తున్నాము యాక్చువల్లీ పీడబ్ల్యూ ఎన్సాట్ ఈస్ ప్రతిక్ బట్ వాట్ ఫిజిక్స్ వల్ల నేషనల్ స్కాలర్షిప్ అండ్ అడ్మిషన్ టెస్ట్ ఇందువల్ల లక్షల మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ అందబడతాయి లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది లక్షల మంది స్టూడెంట్స్ అపేర్ అయ్యారు సుమారుగా నూట యాభై మూడు కోట్లు వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ క్రోడ్ స్కాలర్షిప్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ఫీ వేవర్ అండ్ ఆల్సో ద క్యాష్ ప్రైజెస్ మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈ స్కాలర్షిప్ ఎగ్జామ్ వల్ల నియర్లీ థర్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ ల్యాక్స్ స్టూడెంట్స్ ఓకే గాట్ బెనిఫిటెడ్ ఓకే త్రూ ఫీ వేవర్స్ యాజ్ వెల్ ఆస్ ది క్యాష్ ప్రైజెస్ నేషనల్ లెవెల్ అయితే సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు లాస్ట్ ఇయర్ ఈ స్కాలర్షిప్ టెస్ట్ బేస్ చేసుకొని ఇది చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే ఇది మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫిజిక్స్ వల్ల పీడబ్ల్యూ ఎన్సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది పూర్ స్టూడెంట్స్ కూడా మిడిల్ క్లాస్ బిలో మిడిల్ క్లాస్ అండ్ పూర్ స్టూడెంట్స్ కూడా మరొక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని ఒక మోడరేట్ ప్రైస్ ఆర్ బిలో మోడరేట్ ప్రైస్ ఆర్ లోయర్ ప్రైస్లో తెచ్చుకోవడానికి లోయర్ కాస్ట్లో వాళ్ళు బికాజ్ చాలామంది ఎఫోర్డబుల్ ఉండరు కాబట్టి ఆ కాస్ట్తో కూడా వాళ్ళు ఎక్సలెంట్ ఎడ్యుకేషన్ తెచ్చుకోవాలన్నది మన ఆబ్జెక్టు ఎంతోమంది పూర్ స్టూడెంట్స్ టాలెంట్ ఉండి ఓకే ఫీ కట్టలేని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు ఎగ్జామ్ రాస్తే ఓకే వాళ్ళకి మంచి మెరిట్ వచ్చినట్లయితే ఇటు క్యాష్ ప్రైస్ వస్తాయి అలాగే మంచి ఫీ వేవర్ కూడా వస్తుంది దానివల్ల ఎంతో మందికి లాభం కలుగుతుంది మన ముఖ్య ఉద్దేశం అది సో దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ ఇయర్ పీడబ్ల్యూ ఎన్సాట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఫిజిక్స్ వాళ్ళ నేషనల్ స్కాలర్షిప్ కమ్ అడ్మిషన్ టెస్ట్ మనం నిర్వహించబోతున్నాం మనం హైదరాబాద్లో ఇప్పుడు లాంచ్ చేశాం ఈ రోజున దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ అంటే ఎవరైతే అండర్ ప్రివేజ్ స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి వాళ్ళకు రైట్ ఎడ్యుకేషన్ పొందాలన్నది ఒక మెయిన్ ఉద్దేశం అన్నమాట సో ఈ రకంగా మనము పీడబ్ల్యూ ఎన్ లాంచ్ చేస్తున్నాము అండ్ ఈ రకంగా ప్రతి ఒక్క ఎగ్జామ్ కోసం ఈ యొక్క ఎగ్జామ్ కోసం ఈసారి హైదరాబాద్ తయారుగా ఉంది ఆంధ్రప్రదేశ్ తయారుగా ఉంది తెలంగాణ తయారుగా ఉంది సో ఓవరాల్గా మా ఈ ఇయర్ స్లోగన్ వచ్చేది ఇండియా తయారు హై అన్నది పీడబ్ల్యూ ఎన్సార్ట్ని మనం లాంచ్ చేయబోతున్నాము థ్యాంక్ యూ సో మచ్ వన్ యా